ఓం నమః శివాయ. మనం ఈరోజు శ్రీ శివ మహాపురాణము శతరుద్ర సంహితలో పంచబ్రహ్మావతారాల గురించి తెలుసుకుందాము. సూతముని ఇలా చెప్తున్నారంట. శివుని యొక్క తొట్టతొలి అవతారము 19వ శ్వేత లోహిత కల్పంలో జరిగిందంట. అప్పట్లో బ్రహ్మ ధ్యానంలో ఉండగానంట ఎరుపు, తెలుపు, నలుపు రంగుల్లో కలిసి ప్రకాశిస్తున్న ఒక కుమారుడు ఆవిర్భవించాడంట. ఆయనే శివుడట. ధ్యాన ఫలంగా అప్పటికప్పుడు పుట్టడం వలన ఆ అవతారాన్నే సద్యోజాత బ్రహ్మావతారము అంటారంట. ఆయన నుంచి నందనోపనంద సునంద విశ్వనందులనే నలుగురు శ్వేతవర్ణులు శిష్యులుగా ఉదయించారంట. సద్యోజాతుడు బ్రహ్మకు సృష్టి గురించి తెలివి కలిగేలా అనుగ్రహించారట. శివజ్ఞాన ప్రచారార్థము అదృశ్యమయ్యారంట ఆయన. ఆ తర్వాత 20వ రక్తకల్పంలో ఎర్ర రంగుతో కూడిన బ్రహ్మ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉండగా అప్పుడు కలిగారట వామదేవావతారము. ఆయనతో పాటుగానే విరజ, వివాహ, విశోధ, విశ్వభావనులు అనే నలుగురు శిష్యులు కూడా కలిగారంట. ఆ వామదేవుడే బ్రహ్మకు ప్రపంచాన్ని పుట్టించే శక్తిని ప్రసాదించి ఆయన అంతర్హితుడైపోయారంట. అయితే పీతవాసము అనే 21వ కల్పంలో శివుడు తత్పురుష బ్రహ్మగా పీతాంబరధారి అయి అవతరించారంట. ఆ అవతారంలో బ్రహ్మకు సృష్టిలో సామర్థ్యాన్ని అనుగ్రహించి ఆయన అంతర్ధానులయ్యారంట. అప్పుడు అతనికి పీత వస్త్రధారులైన దివ్య కుమారులు అనేక మంది యోగ మార్గ ప్రవర్తకులై జన్మించారంట. ఆ తర్వాత శివకల్పంలో నల్ల రంగు శరీరంలో నల్ల బట్టలు, నల్ల పూల మాలికలు, నల్లటి జంధ్యము, నల్ల కిరీటాన్ని ధరించి అఘోర బ్రహ్మగా ఆవిర్భవించారంట శివుడు. కృష్ణ, కృష్ణాస్య, కృష్ణశిఖ, కృష్ణకంఠధరులు నలుగురు కూడా ఆ అవతారంలో ఆయన శిష్యులంట. అప్పటికి బ్రహ్మకు పరిపూర్ణమైన సృష్టి సామర్థ్యాలను సమకూర్చి ఆయన అదృశ్యమైపోయారట. ఐదవది ఈశానావతారమంట. ఆ తర్వాత విశ్వరూప కల్పంలో బ్రహ్మ సృష్టికారక పురుషుణ్ణి పొందగోరి శివధ్యానం చేస్తూ ఉండగా ఒక మహానాదం ఆవిర్భవించిందంట. ఆ నాదంలోంచే శుద్ధ స్ఫటిక వర్ణాస్యుడు, సర్వభూషణ భూషితుడు అయిన ఒక పురుషుడు పుట్టారంట. ఆయనే ఈశానుడు అంట. ఈ ఈశానుడే బ్రహ్మకు సృష్టి యొక్క క్రమాన్ని ప్రసాదించాడంట. జటి, ముండి, శిఖండి, అర్ధముండి ఈశానుడి శిష్యులట ఈ అవతారంలో. ఈ పై 5 అవతారాలే పంచబ్రహ్మావతారాలు అంటారు. వీరిలో ఈశానుడు ముఖ్యుడు. జీవుణ్ణి అధిష్ఠించి ఉండేవాడు ఈయనే. తత్పురుషుడు సత్వరజస్తమో గుణాధిక భోగాశ్రయుడు. అఘోరుడు బుద్ధితత్వవాసి. వామదేవుడు అహంకారాన్ని, సద్యోజాతుడు మనస్సుని ఆవహించి ఉంటారు. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.